రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్క వాహనదారుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని చెప్పేసి అని కూడా జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ సూచించారని చెప్పవచ్చు. ఈరోజు హెల్మెట్ పైన కూడా అవగాహన కల్పిస్తూ ఒక ర్యాలీ నిర్వహించారు. స్వయంగా జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ బైక్ నడుపుకుంటూ కూడా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పేసి అని కూడా ప్రజలకు అవగాహన కల్పించారని చెప్పవచ్చు. కర్నూలు కొండారెడ్డి బుర్జు జిల్లా పోలీస్ కార్యాలయం ఏదైతే ఉందో ఆ కార్యాలయం నుంచి కర్నూలు నగరంలో పలు కూడల్ని తాకుతూ కూడా ఆయన ర్యాలీ నిర్వహించి అవగాహన కల్పించారని చెప్పవచ్చు. అదేవిధంగా బైక్స్తో పాటు ఆటో ర్యాలీ కూడా కొనసాగిందని చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ర్యాష్ డ్రైవింగ్ చేయడము, అదేవిధంగా ప్రమాదంగా ర్యాష్గా వచ్చేవారు కాకుండా స్లోగా పోయేవారికి కూడా చాలా ఇబ్బంది తలెత్తే అవకాశాలు కొన్ని సందర్భాల్లో తలెత్తుతుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు అంటే స్పీడ్ వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా పూర్తి స్థాయిలో హెల్మెట్ ధరిస్తే కనుక ప్రాణాపాయం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి హెల్మెట్ చాలా ప్రధానమైనది. ప్రతి ఒక్కరూ ముందు డ్రైవింగ్ చేస్తున్న వారితో పాటుగా వెనక కూర్చున్న వారు కూడా ఖచ్చితంగా హెల్మెట్ ధరిస్తే కనుక ఎలాంటి ప్రమాదాలు జరగవు. ప్రమాద స్థాయిలు జరిగినప్పటికీ కూడా ఆ తీవ్రత తగ్గుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరిస్తే కనుక ఎలాంటి ప్రమాదాలు జరగవు. ముఖ్యంగా యువత బైకులు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. పూర్తి స్థాయిలో ర్యాష్ డ్రైవింగ్ చేస్తే కనుక అటువంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా పిల్లలకు, మైనర్ పిల్లలకు ఎవరైతే బైకులు కొనివ్వడం, వారిని యథేచ్ఛగా తిరిగేటువంటి అవకాశం ఇప్పిస్తే కనుక పూర్తి స్థాయిలో తల్లిదండ్రులపైన కూడా కేసులు నమోదు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలా. పిల్లలకు బైక్స్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పిల్లలు చేసే తప్పుకు తల్లిదండ్రులు కూడా శిక్ష పడుతుంది. కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయంలో జాగ్రత్త వహించాలా. మీ పిల్లలకు స్వేచ్ఛనివ్వండి, కానీ అది ఒక క్రమం పద్ధతిలో ఇవ్వండి. రోడ్డు పైన ఎలా వెళ్ళాలి, హెల్మెట్ ఇచ్చి పంపండి. అట్లా లేకపోతే కనుక 1-2 ఫైన్ల తర్వాత పూర్తి స్థాయిలో పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్త వహించాలా ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఇది సమాజంలో ఈరోజు ప్రతి ఒక్క చోట మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఆ నేపథ్యంలోనే ఎవరైతే ఈ ప్రమాదాల పడి జీవితాన్ని నాశనం చేసుకోకుండా ఉండాలన్న లక్ష్యంతో మేము హెల్మెట్ కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేయాలి. లేకపోతే ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటే చాలామంది జీవితాలు కోల్పోయినటువంటి సందర్భాలు కూడా చాలా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని ఏదో హెల్మెట్ పెట్టి ఒక కార్యక్రమంతో వదిలేసేటువంటి కార్యక్రమం కాదు. పూర్తిస్థాయిలో ఇది జీవనశైలి ఒక భాగం కావాలి. హెల్మెట్ అనేది బైక్ బయటకు తీస్తే ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని రోడ్డు పైకి వస్తే ఎవరికి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ర్యాష్ డ్రైవింగ్ చేసే వాళ్ళ వల్ల కూడా సాధారణంగా వెళ్ళే బైకర్స్ కూడా ఇబ్బంది తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరిస్తే కనుక ఎలాంటి ఇబ్బందులు తలెత్తవు. కాబట్టి పిల్లల తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలా, పిల్లలు కూడా జాగ్రత్తగా వెళ్ళాలి. లేదంటే ఫాస్ట్గా వెళ్ళడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరిగి చాలామంది పిల్లలు కూడా చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీటిపైన పూర్తిగా అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పేసి అని కూడా కర్నూలు జిల్లా ఎస్పీ తెలిపారు. కెమెరామ్యాన్ శిక్షతో మల్లికార్జున్, Mega9tv, Kurnool జిల్లా.
ఈరోజు ట్రాఫిక్ అవేర్నెస్ భాగంగా Kurnool traffic police తరపు నుంచి కొత్త వీడియోలు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ వీడియోలో యాక్సిడెంట్లో పాల్పడి ఎవరు ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అయ్యాయో వాళ్ళు యాక్సిడెంట్ లో హెల్మెట్ ఉంటే వాళ్ళ దగ్గర వాళ్ళు చనిపోకుండా బతికేవాళ్ళు అని చెప్పడం. సో that direct victims నుంచి మనం ప్రజలకి డైరెక్ట్ అవేర్నెస్ ఇచ్చేలాగా ప్లాన్ చేశాము. సో రాబోయే రోజుల్లో హెల్మెట్ అనేది కంపల్సరీ చేయాలి అనే దిశలో కర్నూలు పోలీస్ వెళ్తా ఉన్నారు. బట్ మొదటి నుంచే ఫైన్ వేయకుండా కొన్ని రోజు అందరికీ అవేర్నెస్ ఇవ్వడము, తర్వాత దాని ఇంపార్టెన్స్ తెలియజేయడము, ఆ తర్వాత కౌన్సిలింగ్ ఇవ్వడము, అవన్నీ జరుగుతాయి. ఒక టైం లైన్ అయితే చెప్పను. బట్ రాబోయే రోజుల్లో అందరూ హెల్మెట్ ఆ లోపల అందరూ ఐఎస్ఐ లేదా బిఎస్ అంటే భారత్ స్టాండర్డ్స్ ఉన్న హెల్మెట్నే కొనుక్కొని అందరూ టూ వీలర్స్ వాళ్ళు కంపల్సరీగా హెల్మెట్ వేసుకోవాల్సిందే. So we don't want to start fining right away. అంటే ఎన్ఫోర్స్మెంట్ ఇమీడియట్లీ చేస్తే ప్రజలకు ఆందోళన వస్తుంది కాబట్టి అందరికీ హెల్మెట్ కొనేదానికి కొద్దిగా టైం ఇస్తాము. ఆ లోపల అందరికీ అవేర్నెస్ కల్పిస్తాము. ఈ చాలా రోజు అయింది, అందరూ చూసుంటారు. చాలా వరకు యాక్సిడెంట్స్లో హెల్మెట్ వేసుకుని ఉంటే ప్రాణం లేకుండా ఉండేదేమో అని చాలామంది అనుకుంటూ ఉంటారు. But still for whatever reasons అందరూ ఇంకా హెల్మెట్ వేసుకోవట్లేదు. సో హెల్మెట్స్ వేసుకోవాలని మేము మీడియా ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఈరోజు ఒక హెల్మెట్ అవేర్నెస్ భాగంగా ఒక two wheeler rally, auto rally కూడా పెట్టడం జరిగింది. సో ఈ వీడియోస్ ఏమి కొత్తగా చేసామో ఇవన్నీ సాయంత్రం టైంలో రద్దీ ఉన్న ప్రదేశాల్లో, ట్రాఫిక్ జంక్షన్స్లో అవన్నీ ప్లే చేయడం జరుగుతుంది. సో that కొంచెమైనా అవేర్నెస్ లేదంటే అట్లీస్ట్ భయమైనా ప్రజల్లో రావాలి, లేదా అట్లీస్ట్ భయంతోన హెల్మెట్ వేసుకొని టూ వీలర్ నడుపుతారని నమ్మి ఈ ఈ ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో యాక్సిడెంట్స్ తగ్గించడానికి ప్లస్ యాక్సిడెంట్స్ వల్ల డెత్స్ తగ్గించడానికి ఇంకా చాలా ఇనిషియేటివ్స్ ప్లాన్ చేశాము. We will roll out also.